జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ జిల్లాలో ఉంటున్న మంత్రి, మాజీ మంత్రి వర్యులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ, కన్నబాబు గారు కానీ, వాళ్ళు మాట్లాడే మాటల్లో ఎంత ప్రజలు వింటున్నారో అర్థం చేసే బాధ్యత మనకు కూడా ఉంది. ఎందుకంటే భయభ్రాంతులు చేసి మేము కార్పొరేటర్ లాక్కున్నాం, వాళ్ళకి ఆశ చూపించని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉంది. ఒకటి అడుగుతున్నా గుడివాడ అమర్నాథ్ గారిని, మీరు ఎక్కడ ఉన్నా మలేషియాలో ఉన్న ఎక్కడ మాకు టార్చర్లు పడతారు కాబట్టి మా కార్పొరేట్ ఎవరైతే కూటమిలో కలిసారో కార్పొరేటర్లు కూడా మలేషియాలో ఉన్న కార్పొరేటర్లు కూడా భయభ్రాంతులు చేస్తున్న ఉద్దేశంతో అందరూ కూడా మలేషియాలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ లోకల్ ఎక్కడ ఉన్న వాళ్ళకి పర్సనల్గా టార్చర్ పెట్టే పరిస్థితి ఉద్దేశంతో అక్కడికి వెళ్తే దాంట్లో భూపతి సుజాత అనే వ్యక్తి ఆవిడ్ని మేము పార్టీలు రమ్మని చెప్పలేదు. మేము ఈ పార్టీలోకి వస్తాను, నాకు అభివృద్ధి కావాలని ఆలోచనతో గాజువాక నియోజకవర్గంలో ఆవిడ కార్పొరేటర్గా డెబ్బై మూడు వార్డు కార్పొరేటర్ ఉంది. ఆవిడనే పార్టీలోకి వస్తానంటే తీసుకోవడం జరిగింది. వచ్చిన తర్వాత పది రోజుల పాటు అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత పదకొండో రోజు ఫ్లైట్ ఎక్కకుండా వైసీపీ నాయకులు యాభై లక్షల ఆశ చూపించారట. అక్కడి నుంచి జంప్ అయిపోయి బెంగళూరు వెళ్ళిపోయింది. ఆవిడ వాళ్ళ ఆయనకున్న కేసులు ఏదైతే రౌడీ షీట్ కేసు తీయించారట, ఆయన మీద కేసులు కేసులు తీపించారట, తీస్తే ఓటేస్తారట. ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వచ్చే పరిస్థితి ఉంది. మేము ఎట్టి పరిస్థితి మాకు మేము న్యాయంగా వెళ్తున్నాం కాబట్టి మాకైతే కూటమి బలం ఉంది కాబట్టి మేము ఓడిపోతున్న ప్రసక్తే లేదు, నీ కేసులు తీసే ప్రసక్తి లేదు, నువ్వు ఉంటే ఉండు లేకపోతే పోయి చెప్పేసే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. మేము ఎవరిని కూడా ప్రలోభాలు పెట్టి పార్టీలో తీసుకోలేదు. వాళ్ళ స్వతహాగా విశాఖ ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే కూటమిలోకి వచ్చారో వాళ్ళందరూ కూడా పార్టీలో ఉంటే మాకు అధికార పార్టీలో ఉంటే మా వార్డు డెవలప్మెంట్ అవుతాయి, మేము మాకు సహకరించండి అని చెప్పి అందరూ కూడా కూటమిలో రావడం జరిగింది. అదే భాగంగా నిన్న అవిశ్వాసం పెట్టి మేయర్ దించే పరిస్థితి ఉంది. మీ ఎవరిని కూడా ప్రలోభ పెట్టే పరిస్థితి లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా విశాఖ ప్రజలు కార్పొరేటర్లు అందరూ కూడా ఈ కూటమిలో వచ్చిన కార్పొరేటర్లు కూడా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మేయర్ దించే మళ్ళీ టీడీపీ కూటమి మేయర్ ఎన్నుకోవాలని ఆలోచనతో ఎవరిని కూడా ఎటువంటి మేము ప్రలోభాలు పెట్టలేదు. ఈ రోజు రేపు పెట్టే పరిస్థితి లేదు. మీరు ఎక్కడైతే కార్పొరేషన్ బదులు కొన్ని కొన్ని వందల కోట్ల రూపాయలు అడ్డుగోలుగా మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ వారి కింద ఉన్న షాడో మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోట్లాది రూపాయలు కుంభకోణాలు చేసి కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేసి కార్పొరేషన్ బతుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ బిల్లు ఇచ్చే పరిస్థితి లేదు. సుమారుగా సంవత్సరం నుంచి ఒక కాంట్రాక్ట్ రూపాయలు బిల్లు లేదు. దానికి కారణం ఏంటంటే ఈ మేయర్ గారు వాళ్ళ రకాల అన్న వాళ్ళ డిప్యూటీ మేయర్ వాళ్ళ కుటుంబంలో ఉన్న నాయకులందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మేము నీతిగా పనిచేస్తున్నాం. రేపు రాబోయే రోజు సంవత్సర కాలం పాటు కూటమి ఉన్న కార్పొరేటర్లు కూడా సమానంగా మేయర్ గారు నిధులిచ్చి కార్పొరేషన్ అభివృద్ధి చేస్తున్న ఆలోచనతో మేమందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు మేము కూటమి కూటమి ప్రభావం పార్టీ ప్రభావంగా మేమందరూ కూడా గెలిచే పరిస్థితి ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే డిప్యూటీ మేయర్ కూడా దించే పరిస్థితి ఉంటుంది. దించి కార్పొరేషన్ లో ఒక ఎప్పుడు కూడా చరిత్రలో ఒక ముప్పై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా అవిశ్వాసం పెట్టి దించే పరిస్థితి లేదు. అటు బీజేపీ చేసింది, ఇటు టీడీపీ, అటు కాంగ్రెస్ పార్టీ చేసింది, ఈరోజు వైసీపీ పార్టీ చేసింది. వైసీపీలో అరాచకాలు జరుగుతున్న ఉద్దేశంతోనే కార్పొరేటర్లు అందరూ కూడా వైసీపీ టీడీపీలోకి వచ్చారు తప్ప మేము ఎవరు ప్రభావాలు పెట్టలేదు. రాబోయే రోజులు ఇంకా సంఖ్య పెరిగే పరిస్థితి కాబట్టి నేను అందరూ కూడా తెలియపరుస్తున్నాను.